Audio Jungle. Audio Jungle.
మీ ఆటో ఏమైంది? మీ ఆటో
పోనీ గంట రెండు గంటలు టైం పడుతుంది తమిళ.
వెంకరెడ్డి గారి నాయకత్వము. చలో, ఎక్కువ వద్దు, ఒకటేసారి.
గెలుపు కొరకు విచ్చేసిన నా గ్రామ నా తోటి గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈ సర్పంచ్కి కాంటాక్ట్ చేయడానికి కారణం ఏంటంటే గ్రామ అభివృద్ధి కొరకు. మెయిన్ ఏంటంటే మాది ముంపుకు గురవుతుంది మా గ్రామం. ఆ, చాలామందికి ప్యాకేజీలు రాలేదు, చాలామందికి ఆ, ప్లాట్లు రాలేదు. ఆ, ఆ, ఇప్పటికీ ఆ, ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఆ, పదిహేడు సంవత్సరాల నుంచి ప్రతిసారి ప- ఆ, కొన్ని చేంజెస్ వచ్చినాయి. త్రీ జీరో పాయింట్ త్రీ నుంచి నుంచి ఫోర్టీన్, ఫోర్టీన్ నుంచి లెవెన్ టీఎంసీకి వచ్చింది. ఆ, ఇన్ని ఆ, ఇప్పుడు ప్లాట్లు ఇచ్చి ఆ, రెండు సంవత్సరాల పైన అయింది. ఇంతవరకు actual are and R package ముంపు గ్రామం ఆ, అభివృద్ధి అంటే ఎట్లుండాలంటే యాక్చువల్గా ఒక మా హెచ్ఎండిఏ లేఅవుట్ కన్నా మంచిగా ఉండాలి. ఆ? అట్లాంటిది ఒకసారి మీరు చూ- మీరు పోయి చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ? ఇప్పుడు వర్క్స్ స్టార్ట్ అయ్యి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు సీసీ రోడ్ లేవు, డ్రైనేజ్ లేదు. ఆ? ప్రతి ఒక్క పని ఇన్కంప్లీటే ఉంది. ఆ? ఊర్లో జనాలు సగం మంది ఏమో ఈడున్నారు, సగం మంది ఏమో ఆడున్నారు. ఆడ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఈడ నిమ్మలం లేదు, ఈడున్న వాళ్ళకి ఆడకి నిమ్మలం లేదు. ఉం? ఇవన్నీ మేము ఒక స- ఎంత తొందరగా అంటే అంత తొందరగా పూర్తి చేసుకోవాలనే ఉద్దేశంతో, నా ఊరిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ముఖ్యంగా ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నా. ఆ?
అంటే మీరు భూ నిర్వాసితులకు ప్రభుత్వానికి విరుద్ధంగా మాట్లాడతారా? ప్రభుత్వంతో కొట్లాడతారా? భూ నిర్ భూ నిర్వాసితులకు అండగా,
కొట్లాడాలి ఊరి కోసం. ఊ- ఊరి కోసం అందరూ మంచి మంచిగానే అడుగుదాము. కొట్లాడాల్సిన అవసరం ఏముంది? అడిగి ప- పనులు తీసుకుంటే అయిపోతుంది ఇక.
అంటే భూ నిర్వాసితులకు అండగా ఉంటారా మీరు?
ఖచ్చితంగా ఖచ్చితంగా అది ఆ- దాని ముఖ్య నా ముఖ్య ఉద్దేశమే అది. ఆ, ఆ, మా- మా- నా ఊరిని కాపాడుకోవాలన్నది నాది ప్రధాన కర్తవ్యం.
గెలిచినాక ఫస్ట్ మీరు మొదటి పని చేసేది ఏముంది? ఏమైనా మీరు నిర్ణయించుకోరా ఏదైనా?
ముఖ్యంగా నేను అదే చెప్తున్నాను, ప్యాకేజీలు, ఆ, ప్లాట్ల ప్లాట్లు, ఆ, ఆ, ఈ మన భూములకు డబ్బులు డబ్బులు సీలింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ, ఇవి మెయిన్ కా ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసి దాన్ని నేను. ఆ, అన్ని వసతులు నా- ఇప్పుడు ఇప్పుడు వేరే అన్ని తిండికి బాధ లేదు, అన్నిటికి బాధ లేదు, అవన్నీ అన్నీ కానీ ఆ ఊరు ఒక్కటికి కాపాడుకు సెట్ చేసుకుందాం అనేది ఆలోచన.